వచ్చాము, కానీ చాలా బాగా అనిపించింది. మంచి అంటే ప్రశాంతత వచ్చింది. మీరందరూ ఇట్లా ప్రతి వారం కలవాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా వచ్చినప్పుడు కంపల్సరీ వచ్చి మీరు కూడా జాయిన్ అవుతాం.
Narender sir,
మనమందరం, సరే, మనమందరం ప్రతి వారం కలుద్దామని.
Narender sir, Narender sir.
Yes, thank you.
చప్పట్లు కొట్టండి.
ఓకే, నా పేరు శ్రీనివాసు, మాది జగిత్యాల దగ్గర అంతర్గాం గ్రామం. నేను ప్రతిరోజు కృష్ణ సార్ వాళ్ళ స్టేటస్ చూస్తూ ఉన్నాను, ఇట్లా చాలా ఫాలోఅప్ చేస్తున్నా. అసలు ఏందో అసలు ఎట్లా చూద్దామని చెప్పి నేను అసలు అనుకున్న 3 వారాల నుంచి అనుకుంటున్నా, అసలు టైం కుదరట్లేదు. ఎట్లయినా రావాలనుకొని అసలు నేను ఇది రిమైండర్ వేసుకొని సార్ నేను పొద్దున్నే 6కే కాల్ చేసినాను. కాల్ చేసి వచ్చిన అసలు చాలా బాగున్నది, చాలా హ్యాపీ అనిపించి, చాలా అసలు మనం అసలు ఏంటంటే అన్నీ మర్చిపోయి అసలు ఇప్పుడే ఫ్రెష్ లాగా అనిపిస్తుంది మంచి మనసు. ఇంకా ఇప్పుడు మొట్టమొదటి ఇట్లా ఉంటాయి, ఇంకా ఈ క్లాసు నుంచి ఇంకా హాజరాకు ఇంకా చాలా మనకు ఇంకా బాగా అనిపిస్తుంది అని అనిపిస్తుంది. మనం అందరం ఇలా కలిసి ఇంకేముంటే నేను కొత్త కొత్త విషయాలు నేర్చుకుందాం, అన్ని అందరం మనం పరిచయం చేసుకుందాం అని చాలా హ్యాపీ అనిపిస్తుంది sir. Okay, thank you sir. Krishna sir చాలా thank you. మా ఫ్రెండ్ మిత్రుడు సదాశివ్ గారు, మేము గత 20 సంవత్సరాల నుంచి మాకు చాలా 20-30 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ మాకు ఇట్లా ఇక్కడే కలిసింది. ఇప్పుడు మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది sir. Okay sir, thank you.
నా పేరు అనిల్. చాలా బాగా అనిపించింది ఇలా సార్ గారు చెప్పింది. స్టేటస్లో చూసి స్పెషల్ మెసేజ్ పెట్టిండు వాట్సాప్లో. ఇది విన్నా చాలా చాలా బాగా అనిపించింది ధ్యానం అనేది. ఫస్ట్ టైం నేను ఇది.
చూడండి, మనం ఏ చర్య చేసినా ప్రతిచర్య ఎట్లా కనబడుతుంది కదా. కాబట్టి అందరూ మనం ఇంతకుముందు చెప్పుకున్నదాన్ని ఇంప్లిమేషన్ చేద్దాం. అందరికీ నమస్తే. అది.